హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము అయితే పలానా డేట్కి మనం ఏదైనా పని ఉంది, పలానా డేట్కి, లేకపోతే రెండు రోజులు, పది రోజులు, లేకపోతే వన్ మంత్ తర్వాత అయినా పర్వాలేదు. ఇక్కడ చూసుకుంటే మనము పలానా డేట్కి పలానా టైంకి పలానా వర్క్ చేయాలని గుర్తు పెట్టుకుని ఉంటాము. కానీ కొన్నిసార్లు మర్చిపోతాము. అది మాది మన మానవ సహజం, మర్చిపోవడం అనేది దేవుడిచ్చిన గొప్ప వరము. ఇక్కడ చూసుకుంటే మనకు క్యాలెండర్లు కూడా మనం అలారం పెట్టుకోవచ్చండి. మనకి ఏదైతే డేట్ ఉందో, ఫర్ సపోజ్ ఓకే న్యూ ఇయర్కి నేను ఎవరినో సమ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. సో న్యూ ఇయర్కి క్యాలెండర్ మార్చేసి ట్వంటీ ఫైవ్ జనవరికి వెళ్ళి ఒకటో నెంబర్ కొట్టండి. కొట్టిన తర్వాత ఇక్కడ నేను ఏదో సరదాగా పెట్టానండి, మీరే పెట్టుకోకండి. కప్లింగ్ మీద అడతాడు అనేది జస్ట్ చూపించడానికి నేను అది డిలీట్ చేస్తాను. ఓకే, ఒకటో తారీఖు సమ్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాము. సో మనం ఇక్కడ ఒకటో తారీఖు సెలెక్ట్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. ఇక్కడ మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇలా ఓపెన్ అవుతుంది. ఆ ఒకటో తారీఖు దగ్గర కింద స్క్రోల్ చేస్తే నేను ఏ విధంగా అయితే ట్యాప్ చేశానో అది అలాగా ట్యాప్ చేసిన తర్వాత మనం ఆ యాడ్ టైటిల్ అడుగుతుంది. ఆ టైటిల్లో మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వద్దాం ఇష్టమైన వాళ్ళకి. సో ఆ న్యూ ఇయర్ రోజు గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి మర్చిపోకూడదు. మీరు ఎవరికైతే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళ పేరు అనేది సమ్ మీకు నచ్చిన పేరు అనేది రాసుకుంటారు. నేనేదో రాశాను, ఓకేనా. ఈవెంట్ ఉంది, టాస్క్ ఉంది. టాస్క్ మీద పెట్టండి. టాస్క్ అయితే మనకి అలారం పెట్టుకోవచ్చు, ఈవెంట్లో కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఆల్ డే ఆల్ డే కాదనేది టాస్క్, టాస్క్ అనేది ఆల్ డే. ఇక్కడ ఆల్ డే క్లిక్ చేస్తే రోజంతా అలారం అవుతుంది. తర్వాత ఆపుకోవచ్చు మనం. అనా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం అలారం అనేది సెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను పేరు రాశాను కదా, గిఫ్ట్ ఇవ్వాలి, మీకు నచ్చినట్టు గిఫ్ట్ గిఫ్ట్ ఇవ్వాలి. ఈ విధంగా ప్రతి పనికి మనం మర్చిపోకూడదు, పలానా డేట్కి పలానా పని చేయాలి అనేది మనం ఈ విధంగా అలారం పెట్టుకోవచ్చు. మనకి మన మొబైలే గుర్తు చేస్తూ ఉంటుంది. మనం మర్చిపోయిన అలారం అనేది వస్తుంది. అలారం మీద ఈ మనం ఇది రాసున్నాం కదా థంబ్నెయిల్, అది మనకు చూపిస్తుంది. సో ఆ విధంగా మనం గుర్తు చేసుకోవచ్చు, పలానా డేట్ నేను అలారం పెట్టాను, ఏదైనా పని మర్చిపోతే మన మన మొబైల్ అనేది మనకి గుర్తు చేస్తుంది. ఈ విధంగా కొట్టేసి సేవ్ చేసానండి. సేవ్ చేసిన తర్వాత నాకు ఆ రోజు అలారం వస్తుంది అన్నమాట. చూడండి, ఇక్కడ అలారం సెట్ అయిపోయింది. మళ్ళీ ఎడిట్ చేయాలనుకుంటే మళ్ళీ దాని మీద ఎడిట్ అనేది చేసుకొని మనం రాసుకోవచ్చు, లేకపోతే డిలీట్ అనేది చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్. ఎందుకంటే కొన్ని కొన్ని సమయాల్లో మర్చిపోతూ ఉంటాం మరి పనులు చేయాలంటే. ఓకేనా. ఆ విధంగా మనం మనకు నచ్చిన డేట్కి మనం అనేది పని, ఆ పలానా డేట్లో పలానా రోజుకి మనం ఏదైనా పని చేయాలనుకున్నా, లేకపోతే ఎక్కడికైనా టూర్ వెళ్ళాలనుకున్నా, టికెట్స్ తీయాలన్నా, లేకపోతే సంథింగ్ ఏవో ఉంటాయి కదా మన లైఫ్లో. సో మనకు నచ్చిన డేట్లో మనం అలారం పెట్టుకోవచ్చండి. మనకు మొబైల్ అనేది మనం మర్చిపోయినా మన మొబైల్కి మనం ఇచ్చుంటాం కాబట్టి ఆ మొబైల్ అనేది మనకు అలారం ద్వారా మనకు తెలుపుతూ ఉంటుందండి. ఓకేనా? ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా నచ్చుతున్నాను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ వేసుకోండి ఫ్రెండ్స్.